మైనింగ్ అక్రమాలకు ఆర్డీఓ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా? అక్రమ గ్రావెల్, ఇసుక, మట్టి, యాష్, సిమెంట్ బల్కర్లకు బ్రేక్ ఇన్స్పెక్టర్లు స్పెషల్ స్క్వాడ్ తనిఖీలు ఉండవా? గ్రానైట్ వాహనాలు నడిపే డ్రైవర్లకు ఫిట్నెస్ చెక్ చేసేది లేదా అంటే అవుననే సమాధానం వస్తోంది. నెల్లూరు జిల్లాలో ఆర్డీఓ అధికారులు అక్రమ మైనింగ్ చేస్తున్న టిప్పర్లు, లారీలు, ట్రాక్టర్లకు రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతున్నారా అంటే ఇది పక్కా సత్యమని చెప్పుకుంటున్నారు. లైన్ కడితే మామూలు ఇచ్చేస్తే డ్రైవర్లకు లైసెన్స్ ఉన్నా లేకపోయినా వాహనం నెంబర్ చెప్తే ఏ రోడ్డు మీదైనా బ్రేక్ ఇన్స్పెక్టర్లు వాహనానికి బ్రేక్ లేకుండా వదిలేస్తున్న పరిస్థితి నెల్లూరు జిల్లాలో జరుగుతోంది. నెల్లూరు జిల్లాలో ఏం జరుగుతోందో తెలుసుకోవాలంటే వాచ్ the story.
Nellore జిల్లా వ్యాప్తంగా అక్రమాలకు కొదవలేదు. అక్రమ వ్యాపారం కృష్ణపట్నం పోర్టును ఆధారం చేసుకుని మూడు పువ్వులు ఆరు కాయలుగా జరుగుతోంది. అక్రమ మైనింగ్ అందుగలదు ఇందు లేదనే సందేహం వలదు అన్నట్టుగా సాగిపోతోంది. నెల్లూరు జిల్లాలో పెన్నా నది పరివాహక ప్రాంతం మొత్తం అక్రమ ఇసుకకు, అక్రమ రవాణాకు తెరతీశారు. జేసీబీలెత్తి తోలేస్తున్నారు. ప్రభుత్వ భూముల మట్టిని తోడి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. అక్రమ మైనింగ్ వ్యాపారం విచ్చలవిడిగా జరుగుతోంది. జాతీయ రహదారులపై, సాధారణ రహదారులపై నగరంలో టిప్పర్లు ఇసుకతో, అక్రమ గ్రావెల్ మట్టితో చక్కర్లు కొడుతున్న, మద్యం మత్తులో డ్రైవర్లు వాహనాలు నడుపుతున్న, తనిఖీలు చేసిన పాపాన పోలేదు. ఆర్టీఏ అధికారులు మైనింగ్ అధికారుల మీద నెట్టేసి డ్రైవర్ల ఫిట్నెస్ను అసలు పట్టించుకోవటం లేదు. నెల్లూరు జిల్లాలో ప్రైవేటు వాహనాలు ఎన్నున్నాయి? లైసెన్స్ కలిగిన డ్రైవర్లు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది టిప్పర్లకు డ్రైవర్లుగా మారుతున్నారు? ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన డ్రైవర్లకు కనీసం లైసెన్స్ ఉందా అన్న విషయాలు కనీసం పట్టించుకోవటం లేదు. స్థానికంగా ఉన్నవారు మద్యం మత్తులో టిప్పర్లను నడుపుతుంటే ఎందుకు ఆర్డీఓ, ఇతర బ్రేక్ ఇన్స్పెక్టర్లు ప్రత్యేకమైన స్క్వాడ్ దీనిపై దృష్టి సాధించలేదు అని పరిశీలిస్తే రాజకీయ బలం, అధికార పార్టీ నేతల అండదండలు ఉన్న మైనింగ్ వ్యాపారుల టిప్పర్ల జోలికి వెళ్లరాదని అధికార పార్టీ నేతలు రవాణా శాఖ అధికారులకు వార్నింగ్ ఇచ్చారట. దీనిలో భాగంగానే ఇటీవల కాలంలో ఆత్మకూరు నియోజకవర్గంలోని సంగం సమీపంలో పెరమల గ్రామంలో ముంబై జాతీయ రహదారిపై మద్యం మత్తులో ఉన్న టిప్పర్ డ్రైవర్ రాంగ్ సైడ్ వచ్చి కారును ఢీకొట్టి కారులో ఉన్న 7 ప్రాణాలను తీసిన విషయం తెలిసిందే. సంఘటనా స్థలానికి చేరుకున్న ఆర్డీఓ ఈ వాహనం ఎవరిదంటే కూడా పరిశీలిస్తున్నామంటూ బుకాయించాడు తప్ప ఇక్కడ తెలుగుదేశం పార్టీకి చెందిన మంత్రి అనుచరుడు కాటంరెడ్డి రవీంద్రారెడ్డి అన్న విషయాన్ని ప్రకటించేందుకు కూడా సాహసించలేదు. ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఏ వాహనం నెంబర్నైనా ఫోన్లోని కొడితే ఆర్టీఏ అధికారులకు ఆ వాహనానికి సంబంధించిన వివరాలు ఇట్టే తెలిసిపోయే అవకాశం ఉంది. 7 ప్రాణం తీసిన వాహనం యజమాని ఎవరంటే కూడా ఆర్టీఓ సందేహించారంటే ఎవరిని కాపాడేందుకు కోసం ఈ రవాణా అధికారులు పనిచేస్తున్నారు? నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నిరంతరం కోల్కతా జాతీయ రహదారిపై గ్రావెల్, ఇసుక, మట్టి టన్నులు టన్నులు అధిక లోడు వేసుకుని ప్రయాణాలు సాగిస్తున్నారు. ఈ వాహనాలంతా టిప్పర్ నెలకు 15,000 చొప్పున ఆర్డీఓ అధికారులకు చెల్లిస్తున్నారట. ఇలాంటి టిప్పర్లు ఎంతమంది ప్రాణాలు తీసినా, డ్రైవర్కు లైసెన్స్ ఉన్నా లేకపోయినా, మద్యం సేవించున్నా మామూలు చెల్లిస్తే మాత్రం పెద్దగా పట్టించుకునే అవకాశం లేదని తెలుస్తోంది. నిరంతరం కడప నుంచి బల్కర్ల ద్వారా కృష్ణపట్నం పోర్టుకు సిమెంటు రవాణా జరుగుతోంది. ప్రతి నిత్యం వందల బల్కర్లు తిరుగుతున్నాయి. ఒక బల్కర్కు నెలకు 1,50,000 చొప్పున ఆర్డీఓ రవాణా అధికారులకు అమ్యామ్యాలిస్తున్నారట. అందుకే ఈ వాహనాల జోలికి రవాణా శాఖ అధికారులు వెళ్లటం లేదు. ప్రతి నెల టిప్పర్లు, జాతీయ రహదారిపై తిరిగే వాహనాలు, మైనింగ్ అక్రమాలకు పాల్పడుతున్న వాహనాల డ్రైవర్లకు రెడ్ కార్పెట్ పరిచి స్వాగతం పలుకుతున్నారు. దీంతో టిప్పర్ల డ్రైవర్లకు లైసెన్సులున్నా లేకపోయినా, మద్యం సేవించి నడుపుతున్న, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న రవాణా శాఖ అధికారులు పట్టించుకోవటం లేదన్న విమర్శలు మెండుగా ఉన్నాయి. ఏడుగురిని బలిగొన్న టిప్పర్ వ్యవహారంలో కూడా అధికారులు మేనమేషాలు లెక్కిస్తున్నారని విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ సంఘటన ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తోంది. ప్రభుత్వం విమర్శల పాలవుతోంది. ఆర్టీఓ అధికారులు టిప్పర్లు తోలుతున్న వారు ఎక్కడి నుంచి వచ్చారు, వారికి లైసెన్సులు ఉన్నాయా లేవా అన్న విషయాన్ని పరిశీలించుకుంటే మరిన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు లేకపోలేదు.